This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండల కేంద్రంలోని ఎస్వి జూనియర్ కళాశాల, దీనికి సంబంధించి ఈ టోటల్ కళాశాలను తిరుపతికి సంబంధించిన మరో వ్యక్తికి విక్రయించడం జరిగిందని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ కళాశాల తిరుపతికి సంబంధించిన వాళ్ళు ఇరవై నాలుగు మంది విద్యార్థులకు సంబంధించి పరీక్ష ఫీజులు కట్టకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఈరోజు సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. దీనిపైన కలెక్టర్ సీరియస్ అయి డివిఈఓ కళాశాలకు వెళ్ళి అక్కడ కళాశాలకు సంబంధించిన నివేదికలను కూడా కలెక్టర్కు పంపించడం జరిగింది. మొత్తం మీద ఈ కళాశాల విక్రయించడం ఏంది, ఈ ఇరవై నాలుగు మంది విద్యార్థులకు ఫీజులు కట్టకపోవడం ఏంది, దీనిపైన పూర్తి తతంగానికి సంబంధించిన కథనాన్ని గత నిర్వాహకులైన ఎస్వి జూనియర్ కళాశాలకు సంబంధించిన గత నిర్వాహకులు సురేంద్ర గారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు సురేంద్ర. నేను గతంలో వెంకటేశ్వర జూనియర్ కళాశాల పెనుమూరుకు ప్రిన్సిపాల్ కరస్పాండెంట్గా వ్యవహరిస్తున్నాను. ఒక సంవత్సరం మునుపు ఆ యొక్క కళాశాల నేను తిరుపతిలోని ఓం ప్రకాష్ అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. ఎందుకంటే గత మూడేళ్ళుగా కూడా నేను ఆ కళాశాల నడపడం లేదు. ఆ విషయం ఆర్ఏఓ గారికి కూడా నేను మెయిల్ ద్వారా పంపించాను. గత ఆరు నెలల ముందు కూడా నేను ఒకసారి ఆర్ఏఓ గారికి, ఎంఈఓ గారికి కూడా స్పష్టంగా చెప్పాను, ఆ కాలేజీ నా ఆధీనంలో లేదు. నేను వారికి తిరుపతి వారికి అంటే వాళ్ళు అడిగారు, మేము నడుపుకుంటాం సార్, మూడేళ్ళుగా ఖాళీగా పెట్టుకున్నారు కదా నడుపుకుంటామంటే సరే నేను ఇచ్చేస్తాను నేను. వాళ్ళు వచ్చి తిరుపతికి షిఫ్ట్ చేసుకున్నారు. కానీ అది అఫిషియల్గా వాళ్ళు ఫైల్ పెట్టారు, కానీ ఇంకా మనకు అది వాళ్ళకి షిఫ్టింగ్ పర్మిషన్ రాలేదు. సో అన్అఫిషియల్గానే తిరుపతిలోనే బయ బైరాగిపట్టెడ ఏరియాలో వాళ్ళు నడుపుకుంటున్నారు. ఇక్కడ సమస్య ఏమంటే వాళ్ళ ఎగ్జామినేషన్ ఫీజులు కట్టలేదని నాకు మొన్న తెలిసింది, ఒక కొన్ని ఒక పది రోజుల ముందు తెలిసింది. తర్వాత మా ప్రయత్నం మేము చేశాము. మన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి వెళ్ళి విద్యార్థి జీవితాలు కాబట్టి వాళ్ళు కొద్దిగా వాళ్ళ మీద దయ ఉంచి ఫీజులు కట్టుకోమని చెప్పి అడిగాము. అంటే అక్కడ కమిషనర్ గారు వచ్చి లేదా ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది విత్ ఫైన్తో కూడా అని చెప్ప చెప్పడం జరిగింది. తర్వాత ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇంతలో ఈ పేపర్లో ఇలా రావడము ఈ కళాశాలలో విద్యార్థులు నిజమే అది. కాబట్టి ప్రతి ఇప్పుడు కూడా ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఆ తీసుకున్న కళాశాల వాళ్ళ సైడ్ నుండి అయితే తప్పు జరిగింది. వాళ్ళు విద్యార్థుల దగ్గర ఫీజులు ఎగ్జామ్ ఫీజులు కలెక్ట్ చేసుకోవడము, తర్వాత కట్టడం అనేది లాస్ట్లో ఏదో వెబ్సైట్ ఏదో సరిగా సర్వర్ డౌన్ వల్ల కట్టలేకపోయినారని తెలిసింది విషయం అయితే అది. అది కాకుండా ఆ తిరుపతి ఆర్ఏఓ గారు కూడా ఈ విషయాలన్నీ తెలుసు. ఆర్ఏఓ అంటే వాళ్ళు వాళ్ళు చెప్పేది ఏమంటే ఆర్ఏఓ గారు మాకు మీరు కట్టకుంటే కానీ మేమందరినీ తిరుపతికే మీకు సెంటర్ వేపిస్తాము అని ఆర్ఏ వాళ్ళు చెప్పడం వల్ల మేము కట్టలేదని వాళ్ళు చెప్తున్నారు, ఆ తీసుకున్న కాలేజీ వాళ్ళు. సో అదే కారణంగా చెప్తున్నారు అనమాట. కానీ నిజానిజాలు అనేది అక్కడ ఆర్ఏ తిరుపతి ఆర్ఏఓ గారిని అడిగితే మనకు తెలుస్తుంది. అది కాకుండా ఆర్ఏఓ గారు ఏం రిపోర్ట్ ఇచ్చారంటే అది కాలేజీ కాదు తిరుపతిలో ఉండేది, ఓన్లీ కోచింగ్ సెంటర్ రిపోర్ట్ ఇచ్చారనమాట ఎవరికి, కమిషనర్ గారికి. కానీ అది కా కోచింగ్ సెంటర్ అయితే మరి ఆర్ఏఓ గారు ఒకటి నాలుగు సార్లు ఆ కాలేజీని విజిట్ చేశారు, కాలేజీకి వెళ్ళారు. మరి వెళ్ళినప్పుడు అది కాలేజీ కోచింగ్ సెంటర్ తెలుదా ఆయనకు? కాబట్టి ఇక్కడ మొత్తానికి అక్కడ ఆర్ఏఓ గారికి ఈ కళాశాల ఓం ప్రకాష్ అనే అతని మధ్య ఏముంది అది వాళ్ళు విచారిస్తే కానీ మనకు అన్ని విషయాలు తెలియదు. కాబట్టి ఈ కళాశాలకు పెనుమూరులో వెంకటేశ్వర జూనియర్ కళాశాలకు నాకైతే ఎటువంటి సంబంధం లేదు. పూర్తిగా అది తిరుపతి పరిధిలోని విషయం కాబట్టి అక్కడ అధికారులు ఆ యొక్క పూర్తి విషయాలను వాళ్ళు విచారించి తగు చర్యలు తీసుకొని ముఖ్యంగా విద్యార్థులు న్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. ముఖ్యంగా మనకు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కమిషనర్ గారి నుండి మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి మెయిల్ రావడం జరిగింది. ఈ యొక్క కళాశాల విషయం ఏంటి కనుక్కోమని, విచారించమని. ఈ ఈ యొక్క నేపథ్యంలో మనకు నిన్న మన చిత్తూరు డివిఈఓ గారు మౌలా గారు పెనుమూరు కళాశాలకు వచ్చి అన్ని విషయాలు విచారించారు. ఆ విచారణలో కూడా వారు ఇక్కడ కాలేజీ లేదు, పిల్లలు లేరు, మొత్తము తిరుపతి పిల్లలే తిరుపతిలో జాయిన్ అయ్యారనేసి వారు కూడా కలెక్టర్ గారికి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. నాకు నోటీస్ ఇచ్చారు, ఆ నోటీస్ తీసుకున్నాను. నన్ను మూడు రోజులు వివరణ ఇమ్మన్నారు. సో నేను కూడా నిన్నే కలెక్టర్ గారికి మెయిల్ ద్వారా పంపించాను అన్ని విషయాలు. ఈ కళాశాలకు సంబంధం లేదని నమ్మేస్తున్నా కాబట్టి ఇక పూర్తిగా అధికారులు ఈ విషయం మీద కొద్దిగా చర్యలు తీసుకొని తప్పకుండా విద్యార్థులు న్యాయం చేయాలనేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
SAYYED MOULA DIEO మా గౌరవనీయులైన మన కలెక్టర్ సార్ గారు ఆదేశాల మేరకు పెనుమూరు శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలకు నేను, స్థానిక ఎంఆర్ఓ గారు ఇద్దరు కలిసి ఆ కళాశాలలో ఎనభై నాలుగు మంది విద్యార్థులు అడ్మిషన్ తీసుకునే విధంగా ఉంది. కానీ అక్కడ ఆ కళాశాలలో ఈ విద్యార్థులు ఎటువంటి చదువులు అభ్యసించడం కానీ అక్కడ ఉండడం కానీ ఎలాంటి పరిస్థితులు లేవని ఇంతకు ముందు కూడా మేము నోటీస్ ఇచ్చాము. ఆ నివేదికను మేము బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి పంపించాము. దానిపైన ఎంక్వైరీగా నేను మరియు స్థానిక ఎంఆర్ఓ గారు ఇద్దరు కలిసి వాళ్ళకు ఒక నోటీసును జారీ చేశాము. వాళ్ళు లేని పక్షంలో ఆ నోటీస్ను అక్కడ నోటీస్ బోర్డు పైన అతికించి ఆ బిల్డింగ్ పైన అతికించేసి వచ్చేసాము. ఆ తర్వాత నివేదికను మనం కలెక్టర్ కలెక్టర్ సార్ గారిని సమర్పించాము. ఆ త్రీ డేస్ లోపల వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని కోరినాము. ఆ తర్వాత మన గౌరవనీయులైన మన జిల్లా కలెక్టర్ సార్ గారు దానిపైన చర్య తీసుకొని వాటిపైన ఉన్న విషయాలను వెల వెల్లడిస్తారని తెలియజేసుకుంటున్నాను.